హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? ఇక ఈ రోజైతే నేను బంగాళదుంప, అలాగే అరటికాయ, అలాగే ఉల్లిపాయ మూడిట్లతో కొద్ది కొద్దిగా అయితే బజ్జీలు వేసానండి. ఇంకా చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగా కుదిరినాయి. అయితే నేను బంగాళదుంప అలాగే అరటికాయ అయితే ఎప్పుడు వేస్తూ ఉంటాను, కానీ ఆనియన్స్ అయితే ఇదే నేను ఫస్ట్ టైం చేయటం అండి. చాలా టేస్టీగా ఉంది, ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు శనగపిండి అయితే వేసానండి. ఆ కప్పు అయితే సరిపోలేదు, మరలా ఇంకో కప్పు అయితే వేసుకున్నాను. ఇంకా మనకు పిండికి సరిపడా సాల్ట్, అలాగే బేకింగ్ పౌడరు, బేకింగ్ సాల్ట్ కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇవి ఇవి వేసేసిన తర్వాత ఈ బేకింగ్ పౌడర్, బేకింగ్ సాల్ట్ అన్నది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. కానీ ఇది వేసుకోవడం వల్ల మనకు బజ్జీ అనేది కొంచెం పొంగుతుంది బేకింగ్ పౌడర్ వేసుకోవడం వల్ల. ఇంకా సాల్ట్ కూడా మీకు పిండికి సరిపడా చూసుకుని కొంచెం ముందుగా వేసుకోండి. వాటర్ కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలపాలి. అయితే వాటర్ ఒకేసారి వేసేయకుండా చూసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఎక్కడ కూడా ఉండలు లేకుండా మనం మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఇంకా ఆనియన్స్తో బజ్జీ అయితే చాలా బాగా కుదిరినాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎందుకంటే ఆనియన్స్తో మనం పకోడీ గట్రా వేసుకుంటాం కదా, ఈ బజ్జీలు వేసి చూడండి. ఇంకా ఇలా పక్కన పెట్టేసుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇప్పుడు అరటికాయనైతే కట్ చేసుకోవాలి. మొత్తం శుభ్రంగా కడిగిన తర్వాత అరటికాయని ఇలా సైడ్లో క్రాస్గా కట్ చేసేసుకుని ఇంకా మనకి నచ్చిన విధంగా అయితే కట్ చేసుకోవచ్చండి. పొడవుగా పెద్దవి కావాలనుకుంటే పెద్దవి కట్ చేసుకోవచ్చు. నేను చిన్న చిన్నగా ఇలాగా సన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా మొత్తం అరటికాయనైతే ఇంకా సన్నటి పీసుల్లాగా అయితే కట్ చేసేసుకున్నాను, చూసారు కదా. ఇవి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు బంగాళదుంపలు కూడా సేమ్ అలాగేనండి. పైన పీల్ తీయక్కర్లేదు, కానీ శుభ్రంగా అయితే కడిగేసుకోండి, ఎక్కడ మట్టి లేకుండా. ఇంకా ఇలాగే ఇది కూడా కొంచెం క్రాస్గా సన్నగా కట్ చేసేసుకోవాలి పీసెస్ని. చూసారు కదా, ఈ పీసెస్ వస్తే సరిపోతుంది ఇలా సన్నగా. ఇంకా బంగాళదుంప నేను ఎప్పుడూ వేస్తూనే ఉంటానండి, అవి కూడా చాలా బాగా వస్తాయి. ఇవి రెండు కూడా కొంచెం వాటర్లో నానబెట్టిన తర్వాత శుభ్రంగా కడగాలి, ఎందుకంటే పైన మనకి కొంచెం మట్టి అంటుకుని ఉంటాయి కదా, చూసుకుని శుభ్రంగా అయితే కడిగేయాలి. ఇవి కూడా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. ఆనియన్స్ని ఇలా పైన మొత్తం అంతా తీసిన తర్వాత వీటిని ఇలా లోపల మనం రెండు భాగాల కింద కట్ చేసిన తర్వాత ఈ పీసెస్ కింద అయితే చేసుకోవాలండి. ఇలా ఒకటి తర్వాత ఒకటి వస్తాయి కదా, ఇలా అయితే మొత్తం సెపరేట్ చేసేసుకోవాలి.
ఇలా చిన్నది వచ్చే వరకు మొత్తం ఆనియన్స్ అంతా తీసుకోవాలి. లోపల బాగా చిన్నది గట్టిగా ఉంటుంది కదా, అదైతే వేయకండి. ఇలా మొత్తం ఆనియన్స్ని సెపరేట్ చేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఈ లోపు అయితే నేను ఆయిల్ కూడా స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇది హీట్ ఎక్కుతుంది కదా. ఇంక ఇలా రెడీ చేసుకున్నాను కదా మూడు కూడాని. ఇంకా పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అరటికాయని ఇలా ముంచి ఇలా మరిగిన ఆయిల్లో అయితే వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇంకా వీటిని అయితే వేసేసుకోవాలి. ముందు అయితే అరటికాయ బజ్జీలు అయితే వేసానండి. చూసారు కదా, మనకి బేకింగ్ పౌడర్ వేయటం వల్ల ఇలా వేసిన వెంటనే పొంగినట్టు అవుతాయి. ఇంకా అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. వీటిని పక్కన పెట్టేసుకుని ఇలాగ ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. నెక్స్ట్ అయితే బంగాళదుంపతో వేస్తున్నానండి. వీటిని కూడా ఇలా పిండిలో డిప్ చేసిన తర్వాత ఆయిల్లో వేసుకోవడమే. చూసారు కదా, ఇవి కూడా రెడీ అయిపోయినాయి. కొంచెం మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి బాగా వేగే వరకుని, మరీ ఎక్కువ కాకుండా ఈ కలర్లో వస్తే సరిపోతుంది. నెక్స్ట్ అయితే ఆనియన్స్ అండి. ఆనియన్ ముంచిన తర్వాత మీరు ఉల్టాలో పెడితే లోపల ఎక్కువ పిండి ఉండిపోతే అది పడిపోతుంది, మనకి ఆనియన్స్ అయితే అంటుకుంటుంది. ఇలాగా చూసారు కదా, ఇలాగ ఆనియన్స్ బజ్జీలు కూడా వేసేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కూడా వేగే వరకు ఉంచుకున్న తర్వాత ఇంకా వీటిని కూడా తీసేసుకోవడమే. ఇప్పుడు దీంట్లోనికైతే చిన్నగా ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. కొంచెం కారం, అలాగే కొంచెం సాల్ట్ అండి, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకున్నాను. ఇవన్నిటిని కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నాం కదా, వీటిని కట్ చేసుకుని ఇలా కట్ చేసుకున్న వాటికి స్టఫింగ్ అయితే పెట్టుకోవాలి ఆనియన్స్ తోటి. మనకి స్టఫింగ్ వల్ల అయితే టేస్ట్ వస్తుంది. ఇందులోనే మీకు ఇష్టమైతే వాము కూడా వేసుకుని పెట్టుకోవచ్చు. ఇలాగే aratikayabajji, ఆనియన్స్ బజ్జీ, అలాగే పొటాటో మూడు కూడా ఇలా స్టఫింగ్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఇంకా ఎంతో సింపుల్గా టేస్టీగా అయితే బజ్జీలు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి